హాయ్ ఫౌండర్స్, ఇప్పుడు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మనకున్నటువంటి సమాచారం ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరైతే ఒక లింక్ ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే వాళ్ళకి మెయిల్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ మెయిల్లో యాక్టివేట్ my అకౌంట్ని మనం క్లిక్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్ మనకు కేవైసీ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. మనం అక్కడ అట్లా అలాగే డైరెక్ట్గా చేసుకోవచ్చు, లేదా బయటకు వచ్చేసి లాగౌట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అగైన్ ఫ్రెష్గా లాగిన్ అయ్యి మీరు ఏదైతే కొత్త పాస్వర్డ్ మీరు మెన్షన్ చేసింటారో ఆ పాస్వర్డ్ తోటి మీరు ఎంటర్ అయ్యి అక్కడ తర్వాత మీరు కేవైసీ ఆప్షన్ అనేది మనకి ఆడ మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కేవైసీ చేసేటప్పుడు కానీ, లాగిన్ అయ్యేటప్పుడు కానీ, జాయిన్ రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు కానీ మీరు ఎన్నిసార్లు మీరు ఓకే చేస్తున్నప్పుడంతా ఆ too many times authentication attempts అని చెప్పి వస్తే కూడా మీరు దాన్ని ఇచ్చేయకుండా మీరు ట్రై చేస్తూనే ఉండండి, నో ఇష్యూ. అది మీరు సక్సెస్ అయ్యేంత వరకు ట్రై చేస్తూనే ఉండండి, ఎందుకంటే కంపెనీ బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తూ ఉంది కాబట్టి మనకు అంత డిలే అవుతుంది. ఓకేనా? అది రిజాల్వ్ చేస్తారు వెరీ సూన్, దగ్గరలో రిజాల్వ్ అయిపోతుంది. అయ్యేలోపు మనం చేసే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండండి. ఎవరెవరు సక్సెస్ అయితే వాళ్ళు సక్సెస్ చేసుకోండి, సరేనా? ఇది విషయం. ఆ తర్వాత ఇక్కడ అక్కడ మీరు సక్సెస్ అయిన తర్వాత మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ సక్సెస్ చేసుకొని ఈమెయిల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి యాక్టివేట్ my account చేసుకొని కేవైసీ చేసుకున్న తర్వాత, కేవైసీ చేసుకునేటప్పుడు జాగ్రత్త, కేవైసీ చేసుకునేటప్పుడు మీరు Aadhaar card front page back page మీరు నీట్గా క్రాప్ చేసుకొని బాగా లైటింగ్ ఉండేటట్టుగా బ్లర్ లేకుండా ఉండే విధంగా చేసుకొని నీట్గా సేవ్ చేసుకొని పెట్టుకోనండి మీ మొబైల్లో. ఆ కేవైసీ చేసే టైంలో అడుగుతుంది ఫ్రంట్ పేజ్ అని. ఫ్రంట్ పేజ్ అడిగినప్పుడు ఫ్రంట్ డాక్యుమెంట్ని మీరు గ్యాలరీలో ఉన్నటువంటిది మీరు అప్లోడ్ చేయండి, అది తీసుకుంటుంది. తీసుకోకపోతే మళ్ళీ అగైన్ ట్రై చేయండి, అలాగే అది తీసుకునేంత వరకు ట్రై చేయండి. నెక్స్ట్ బ్యాక్ పేజ్ అడుగుతుంది, బ్యాక్ పేజ్ కూడా మీరు నెక్స్ట్ ఇంకొక పేజ్ మీరు అప్లోడ్ చేయండి, అది కూడా తీసుకున్నంత వరకు ట్రై చేయండి. దాని తర్వాత మీకు సెల్ఫీ అడుగుతుంది, మీ ఫేషియల్ రికగ్నిషన్ అడుగుతుంది సెల్ఫీ. అలాంటప్పుడు మీ మొహం బాగా కనిపించే విధంగా మీ బ్యాక్ గ్రౌండ్ ఒక ప్లెయిన్ వాల్ ఉండేటట్టుగా చూసుకోండి. ఏది కూడా క్యాలెండర్స్ కానీ, ఏదైనా ఒక నంబర్స్ కానీ, ఏదైనా ఒక భగవంతుడి రిలీజియస్ సంబంధించినటువంటి ఫొటోస్ కానీ, క్యూఆర్ కోడ్స్ కానీ ఇట్లాంటివి బ్యాక్ సైడ్ వండుకోకుండా మీరు మీ ఫేస్ మాత్రమే దగ్గరగా అట్లా పెట్టుకొని తర్వాత మీ కళ్ళు మీ ఫోన్లో ఉన్న కెమెరాని చూస్తూ ఉండండి. మీది కంప్యూటర్ ముందర మీరు కూర్చోంటే కంప్యూటర్కు ఉన్నటువంటి కెమెరాను మాత్రమే మీరు చూస్తూ ఉండాలి. చూస్తూ ఒకసారి మాత్రమే రెప్పపాటు అట్లా క్లిక్ చేయండి. రెప్పపాటు టచ్ చేస్తే అది ఖచ్చితంగా తీసేసుకుంటుంది. అది తీసుకునేంత వరకు మీరు సైన్ అవుట్ కాకుండా స్టార్ట్ వెరిఫికేషన్ కంటిన్యూ చేస్తూనే ఉండండి. కేవైసీ కంప్లీట్ అయ్యేంత వరకు స్టార్ట్ వెరిఫికేషన్ క్లిక్ చేయడం, మళ్ళీ అగైన్ మళ్ళీ Aadhaar card front page back page తీసుకున్న వరకు ట్రై చేయడం, సెల్ఫీ తీసుకున్నంత వరకు ట్రై చేయడం. ఈ మూడు ప్రాసెస్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యేంత వరకు బయటకు రాకుండా చేసుకోండి. ఇది విషయం, ఓకేనా? ఇదొక విషయం. ఇంకా తర్వాత ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్ కేవైసీ సక్సెస్ఫుల్ చేసుకున్న వ్యక్తులకి వాళ్ళు లాగిన్ అవ్వాలని ప్రయత్నం చేసేటప్పుడు కూడా too many authentication attempts please try again later అని కూడా మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఎవరు కంగారు పడే అవసరం లేదు, టెన్షన్ పడదని. It's a back end technical వర్క్ జరుగుతుంది కాబట్టి మనకు కొద్దిగా స్తంభిస్తుంది. ఏం పర్లేదు, మీరు ట్రై చేస్తూనే ఉండండి. లాగిన్ సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఒకసారి మీ ప్రొఫైల్ మొత్తం చెక్ చేసుకోండి. మీ ప్రొఫైల్ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ ఫోటో మీదే ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. అది మీరు నీట్గా ఫోటో తీసుకొని పెట్టుకొని మొబైల్లో దాన్ని అప్లోడ్ చేయండి. అది చేసిన తర్వాత అక్కడ ప్రొఫైల్ దగ్గర my links అని ఉంటాయి, అది క్లిక్ చేయండి. లింక్స్ అక్కడ వచ్చినట్టయితే చూసుకోండి, లింక్స్ రాకపోతే వెయిట్ చేయండి. ఎవ్రీ 1 అవర్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి లాగిన్ అవుతూ చెక్ చేసుకుంటూ ఉండండి. అక్కడ లింక్స్ ఎప్పుడైతే రాగలిగినట్టు అవుతాయో ఆ లింక్స్ 3 రాగలుగుతాయి. Landing page 1, landing page 2, direct invitation links అని 3 రకాల లింక్స్ వస్తాయి. ఆ లింక్స్లో మొట్టమొదటి లింక్ మాత్రమే కాపీ చేసుకొని, మీరు కాపీ చేసుకొని దాన్ని మీరు ఏం చేస్తారంటే ఎవరికైనా 10 లీడర్స్ అనమాట, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కాదండి, 10 లీడర్స్కి దాన్ని సపోర్ట్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఫ్యామిలీ అంటే భార్య భర్తలు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక ఫ్యామిలీ అనమాట. మళ్ళీ మన బ్రదర్స్ వాళ్ళ అట్లా కాదన్న, మా ఫ్యామిలీ అనమాట. నేను, నా భార్య, పిల్లలు ఇలాగా. అలాగే వాళ్ళ ముగ్గురికి అకౌంట్స్ ఉంటే వాళ్ళకి ఈ లింక్ ద్వారా ఇవ్వద్దండి. మీరు బయట మీ ఫ్రెండ్స్కి, మీ సర్కిల్కి, మీకు తెలిసిన వాళ్ళకి, మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళకి ఎవరికైనా సరే ఆ లింక్ను మీరు ఫార్వర్డ్ చేసి వాళ్ళకు ఒక 10 జనరేట్ అవుతాయి, వాళ్ళు కూడా లీడర్స్కి ఇచ్చుకుంటూ పోతారు. ఇది ఇలాగా మనం ప్రజెంట్ కంటిన్యూ చేసుకుంటూ పోదాం. వెరీ సూన్ 4 స్టెప్స్కే ఇది కంప్లీట్ అయిపోతుంది. అంటే ఈ first wave, second wave, third wave అని ఉంది కదా, సెకండ్ వేవ్లోకి మనం పోయేక ముందే ఈ ఫస్ట్ వేవ్ అంతా కూడా చాలా భారీగా జరిగింది, ఇప్పటికే చాలా బాగా సక్సెస్ చేసుకున్నారు. ఈ సెకండ్ వేవ్లోకి మనం ఎంటర్ అవబోతున్నాం. కాబట్టి మీరు ఇప్పుడు వచ్చిన లింక్స్ అన్నింటినీ కూడా నీట్గా జాగ్రత్తగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. 10 లీడర్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎవరెవరికి ఇచ్చారో మీరు పేరు రాసుకోండి, వాళ్ళ మొబైల్ నెంబర్ రాసుకొని పెట్టుకోండి. ఒక లింక్ ఎవరికైనా ఇస్తే ఎవరికి ఇచ్చినా ఆ లింకు, ఎవరి పేరు ఎవరిది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏది, వాళ్ళు ఏ ఊరు, ఇది రాసుకొని పెట్టుకోండి. పర్చేసులు బాగున్నటువంటి వాళ్ళు, మీకు నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు ఉంటాయి కదా, మీ దగ్గర గుర్తుంటుందండి. ఇది విషయము నేను చెప్పాలనుకున్నాను, అందుకోసమే ఈ ఆడియో టాపిక్ చేయడం జరిగింది. 3 లింక్స్ ఉన్నాయి. మనం అక్కడ ఎవరైనా పొరపాటున 30 మందికి 30 లింక్స్ చేసుకున్నారు, 30 మందికి పంపించారు, అది పంపించద్దండి. ఓన్లీ 10 లింక్స్. ఆ మూడిట్లో ఫస్ట్ లింక్ ల్యాండింగ్ పేజ్ 1 మాత్రమే మనం కాపీ చేసుకొని అక్కడే వాట్సాప్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే మనకు సెలెక్ట్ చేసుకున్న మనం 10 మెంబర్స్ ఎవరైతే మన పేజ్ మీద రాసి పెట్టుకున్నామో ఆ వ్యక్తులకు పంపించండి. మీకు సర్కిల్ ఎక్కువగా ఉంటే నో ప్రాబ్లం, వెయిట్ చేద్దాం. ఆ 10 మంది ఎప్పుడైతే ఈ ఓకే చేసుకునేస్తారో, వాళ్ళు రిజిస్ట్రేషన్ కేవైసీ కంప్లీట్ చేసుకుంటారో ఆటోమేటిక్ అది లింక్ ల్యాప్స్ అయిపోతుంది. ఇంకొక లింక్ మనకి ఫోర్స్ వస్తుంది, దాని నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు, అందరూ కూడా బీ హ్యాపీ. మనకి మంచి రోజులు వచ్చేసినాయి, అందరూ కూడా కంప్లీట్ చేసుకొని విక్టరీ విత్ యాష్లకు మనం అందరూ కూడా చేరుకుందాం అతి తక్కువ సమయంలో. Thank you very much. ఎవరిని కూడా మీరు విమర్శించకపోదండి, దూషించకపోదండి, అవసరం లేదు. ఎవరు పాపాన్ని వాళ్ళు పోతారు, కర్మ సిద్ధాంతం ఇది. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఇదే, మనం అందరం కూడా ఒక 10 మందికి మంచి చేయాలని చూస్తున్నాం. ఆ మంచి చేయాలన్న భాగంలోనే ఇప్పుడు ఈ ఇన్విటేషన్ లింక్ కూడా మనకి అప్రోచ్ అయ్యేటువంటి వ్యక్తులకి మన దగ్గర అనుకూలమైనటువంటి లింకులు మాత్రమే మనం పంపించగలుగుతున్నాం. ఎంతవరకు ఉంటే అంతవరకు మాత్రమే. ఎవరు తొందరపడే అవసరం లేదు, కంగారు పడే అవసరం లేదు, ఏమో నేను ఇప్పుడు చేసేసుకోవాలి అయిపోవాలని చెప్పి టెన్షన్ కూడా తీసుకునే అవసరం లేదు. రిలాక్స్గా చేసుకోండి. ఓకేనా? మీ ఇంట్లో మీరు చేసేటప్పుడు మీ మొబైల్లో ఇంటర్నెట్ ఉంటుంది, చేసుకునే టైంలో మీకు కరెంట్ పోతే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మొబైల్ ఇంటర్నెట్ని ఓపెన్ చేసుకుని చేసుకోండి.
అది రెండు ఉంటే బెటర్, ఏదంటే అది తీసేసుకుంటుంది. ఓకేనా? Thank you very much అండి. Take care, wish you all the best. Victory with hash. జై భారత్.